నీ పుట్టిన రోజు నాడు ఒక చెట్టును నాటి చూడు, ఏటేటా నీ తోడై ఎదిగి నిన్ను ఎదిగిస్తుంది. పుట్టినరోజు నాడు ఒక చిన్న చెట్టు నాటితే ఎంతో ఎదిగిస్తుంది అని చిన్న పిల్లలకు పాఠాలుగా చెప్పే టీచరమ్మను నేను. ఈనాడు 75 వసంతాల నవ కవన ధీరుడు, యోధుడు, తాత్వికవేత్త, మార్గదర్శకుడు ఒక కొత్త ఒరవడి సృష్టించాడు అని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను. మనం 25 ఏళ్ల పండగ చూస్తాం, 50 ఏళ్ల పండగ చూస్తాం, 75 ఏళ్ల పండగ చూస్తాం. ఎట్లా నిండుగా బ్రాహ్మణోత్తములు, వేద హోమాలు, వేద పండితులు, ఇక అవసరమైతే తులాభారాలు, అవి బెల్లంతో కావచ్చు, సిక్కాలతో కావచ్చు, ఉన్న సంపాదించిందంతా ప్రపంచానికి చాటి చెప్తాం ఆ రోజు. కానీ ఈరోజు నిజంగా నిజంగా సాహితీవేత్తలందరం, సామాజిక తత్వవేత్తలు అంటే ఎదిగి వస్తున్న వాళ్ళు, బాగా మహావృక్షంలా పెరిగిన BS Ramulu పుట్టినరోజు నాడు సాహిత్యానికి ఒక కొత్త ఘట్టాన్ని సృష్టించింది. 25 ఏళ్ల సాహితీ చరిత్రను మనం ఈరోజు పత్ర సమర్పణలో చూస్తే ఎంత గొప్ప అంటే ప్రతి ఒక్కరికి ఒక పని కల్పించారు. ఓహో, మీరు రాస్తున్నారు కదా, మీరు పరిశోధకులు కదా, మీకంటూ మీరే ఒక గిర్ర గీసుకొని ఉంటారు. కమాన్ స్టార్ట్, మీ పెన్నును మొదలెట్టండి. ఇక 25 ఏళ్ల సాహితీ చరిత్రను ఒక్కసారి చూడమని అందరినీ మేల్కొల్పారు. ఒకవైపు ఆధ్యాత్మికత ఉందా, సామాజికత ఉందా, అభ్యుదయం ఉందా, ఈ కథా వస్తువులలో ఏమున్నాయి, అసలు కథానికలో ఏమున్నాయి, ఇలా ఇలా ప్రతి ప్రక్రియ మనం ఈ 8 పేజీల పుటను చూస్తే నిజంగా ఒక వ్యక్తి ఇలా మహావృక్షం ఎట్లవుతారు, అయ్యారు వారు. నే నడిచే బాటల్లో నాగమల్లెలో, నే నడిచే బాటల్లో నాగమల్లెలో, అగ్గి పూలు పూచినాయి తీగ మల్లెలో, అగ్గి పూల రూపెవరు, అగ్గి పూల రూపెవరు నాగమల్లెలో, మాయన్న రామన్న తీగ మల్లెలో, నే నడిచే బాటల్లో నాగమల్లెలో, తంగేడు పూలు పూచే తీగ మల్లెలో, తంగేడు పూలు పూచే తీగ మల్లెలో.
తంగేడ పూల రూపు ఎవరంటే నాగమల్లెలో మాయన్న రామన్న. ఒక గొప్ప విషయాన్ని నేను ఇక్కడ గమనించానండి. ఎవరైనా తండ్రి పేరుతో ముందుకు కదులుతారు. బేతి లక్ష్మి గారి కుమారుడు, బేతి లక్ష్మీరాజు గారి కుమారుడు బేతి శ్రీరాములు గారయ్యారు. ఇక్కడ చాలా అద్భుతమైన విషయం అండి. తల్లి పేరుతో తల అలా బయటికి వచ్చిన రాములు సార్ ఈరోజు శ్యామలమ్మను తన భార్యగా ఈనాడు ప్రపంచానికి స్త్రీమూర్తి యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పారు జీవితంలో కూడా. వారికి వందనాలు, ప్రత్యేక అభినందనలు. అయితే ఈరోజు స్వీయ చరిత్రలు, జీవిత చరిత్రలు తెలంగాణ 25 సంవత్సరాలలో అన్నప్పుడు ఆ పరిశోధన పూర్తి స్థాయిలో నేను చేయలేకపోయాను. నాకు ఇచ్చిన టైం జస్ట్ మొన్ననైతే ఫోన్ కాల్ వచ్చింది. కాకపోతే టైం తీసుకుంటాను. సాహితీ పుస్తకంలో ఖచ్చితంగా ఈ 25 ఏళ్ల తెలంగాణ చరిత్రలో స్వీయ చరిత్రలు, జీవిత చరిత్రలు ఎన్నొచ్చాయి, ఎక్కడెక్కడొచ్చాయి, ఎలా వచ్చాయని. ఒక్క మాట మాత్రం నిజం, ఒక వ్యక్తి జీవిత చరిత్ర రాయాలి అంటే ఎవరో ఒకరు పూనుకోవాలి. అంత గొప్ప వ్యక్తి సమాజంలో రూపొందాల, అది సాహిత్యంలో కావచ్చు, సామాజిక కార్యక్రమాలు కావచ్చు. అలాంటి జీవిత చరిత్రలు రాయబడడం రేపటి తరానికి ఎంతో అవసరం. మనం తెలంగాణ చరిత్రను చూస్తే ఎప్పుడు చూడు ఇక్కడ ఉద్యమాలు ఎందుకు వస్తున్నాయని ఆలోచించాల్సి వస్తుంది. ఈ అభ్యుదయ భావాలు ఉంటూనే ఉన్నాయి, పల్లె జీవనం ఉంటూనే ఉంది. కానీ రేపటి కోసం తపిస్తున్న జీవిత చరిత్రలు ఆధారంగా అయి రేపు జరగబోయే ఏ ఉద్యమమైనా సంక్షేమ ఉద్యమమే కావాలి. కుర్చీలు కూలగొట్టడానికి ఇంకెన్నేళ్ళు, ఆ కుర్చీ స్థిరంగా ఉండే మంచి అభ్యుదయ కుర్చీ కోసమే మనం తపించే రోజులు రావాలి. సమానత కోసం కావాలి, ఇంకెన్ని రోజులు తపిద్దాం. అలాంటి జీవిత చరిత్రలను సృష్టించ బయటికి తేవాల్సిన అవసరం ఉంది. ఇక మనం తెలంగాణ రూపశిల్పి, తల్లి రూపశిల్పంలో BS Ramulu సార్ ఉన్నారు. ఎంత అద్భుతమైన విషయం అంటే నిజంగా మన తెలంగాణ చేసుకున్న ఈ మట్టి వాసనల చరితలు చూడ తల్లి తెలంగాణ, మము కన్న తల్లి తెలంగాణ. ఈ మట్టి వాసనల చరిత్రలు చూస్తే BS Ramulu అన్న చిన్ననాటి జీవితం కష్టభరితమైన జీవితం. అలా కష్టాల కడగల్ల మరిగిన కథలే తెలంగాణ కథలు. అలాంటి జీవిత చరిత్రలు కొంతవరకు నేను తీసుకొని రాగలిగాను. అయితే ప్రపంచ మహాసభలప్పుడు తెలంగాణ తేజోమూర్తులు అని తెలంగాణలకు కృషి చేసిన వ్యక్తుల జీవిత చరిత్ర ఒక పుస్తకంగా రూపొందింది. అదే సందర్భంలో తెలుగు అకాడమీ ద్వారా తెలంగాణ మహనీయులు అనే పేరుతో ఇంచుమించు 50 పుస్తకాలు ముద్రించబడ్డాయి. ఇక గొప్ప అవకాశం ఏమిటంటే నేను కూడా ఆ సందర్భంలో తెలంగాణ మహనీయులు మోనోగ్రాఫ్ అని అనాగ్రంథమాల ప్రకాశకులు కేసీ గుప్తా గారి పుస్తకాన్ని రాయడం జరిగింది. ఇలా మన తెలంగాణ జీవిత చరిత్ర ఆనాటి దాశరథి రంగాచార్యులు, కృష్ణమాచార్యులు వాళ్ళ యొక్క స్మృతి యాత్ర, జీవనయాత్ర అవన్నీ జీవనయానం అవన్నీ చూస్తూ వచ్చిన ధరిమల ఈరోజు స్వీయ చరిత్రలు కూడా. మరి స్వీయ చరిత్రలు చెప్పాలంటే రెండే రెండు. ఒకటి గుండె ధైర్యం ఉండాలి, నేను ఇది చేశాను అని చెప్పే సత్తువ ఉండాలి. రెండవది చేసింది తప్ప ఒప్ప, జనానికి ఎంతవరకు ఇది ఆదర్శనీయమని వాళ్ళకు వాళ్ళు చర్చించుకునే శక్తి ఉండాలి. స్వీయ చరిత్రలు, జీవిత చరిత్రలు మన సమాజంలో సాహిత్యంలో ఎన్నో వెలువడ్డాయి. అది పత్ర రూపంలో సంచికలో పూర్తి స్థాయిలో వచ్చేలా చూస్తాను.